సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సిద్దిపేట నియోజకవర్గ కృతజ్ఞత సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దళిత బంధు, బీసీ బంధు వల్ల కొంత ఇబ్బందులు జరిగాయని కార్యకర్తలు చెప్పారన్నారు. మన ప్రభుత్వం చేసిన అభివృద్ధి చెప్పుకోలేకపోయామని, కాంగ్రెస్ నాయకులు చేసిన గోబెల్స్ ప్రచారం, అమలుకు సాధ్యం కాని హామీల వల్ల నష్టం వాటిల్లిందని తెలిపారు. ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహిస్తున్నామని, కార్యకర్తలు ఎవరూ కూడా నిరాశ నిస్పృహలకు లోను కావద్దని ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. కాంగ్రెస్ నాయకులు చెప్పేవి అన్ని అబద్ధాలేనని, నాడు దావోస్కు వెళ్తే దండగా అన్నారు, నేడు ముఖ్యమంత్రి దావోస్ వెళ్లారు, మరి దీన్ని ఏమనాలి, దండగే అనాలా అని ప్రశ్నించారు. అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామన్నారు, చేశారా అని ప్రశ్నించారు. డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వస్తున్నా రుణమాఫీ కాలేదని దుయ్యబట్టారు. రైతులకు 15,000 ఇస్తామన్నారు, ఇప్పటికీ కేసీఆర్ ఇచ్చే 10,000కు దిక్కులేదు. రైతులు రైతు బంధు రాలేదని అడిగితే మంత్రులు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని హరీష్ రావు మండిపడ్డారు.
2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకొని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా. చేసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తాయి.
ఒక్క సిద్దిపేటనైందా 33 జిల్లాల తెలంగాణ చేసింది ఇలా మన కేసీఆర్. పరిపాలనను ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. ఒక మన కల ఉండేది, సిద్దిపేట రైలు కావాలి, సిద్దిపేట జిల్లా కావాలి, సిద్దిపేటకు గోదావరి జలాలు కావాలనే కలను ఇలా మన బీఆర్ఎస్ పార్టీ నిజం చేసిందా లేదా అని గుర్తు చేస్తా ఉన్నా. రాగానే 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. డిసెంబర్ 9వ తారీఖు నాడే మొదటి సంతకమే 2 లక్షల రుణమాఫీ అన్నారు. ఏగో ఇప్పుడు వస్తే 10,000, మేము వచ్చినాకైతే 15,000 వస్తాయి, మీకు ఎక్కువ పైసలు వస్తాయి అని మాట్లాడిందా లేదా? పోనీ ఆ ఇచ్చే 10,000ను ఇంకెప్పుడు ఇస్తావు, ప్రజలు అడుగుతున్నారు, రైతులు అడుగుతున్నారు అంటే అంటుండు. రైతు బంధు రాలేదు అంటే అని అడుగుతున్నారంటే ఇంకొక మంత్రి. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ చరిత్ర. వాళ్ళ పరిపాలన ఎట్లుందంటే రైతు బంధు విషయంలో 15,000 కాదు కదా, ఇచ్చే 10,000 కూడా ఇవ్వకపోగా ఒక అహంకారంతో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మరి దాడికి దిగుతున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఒక్క సిద్దిపేటనైందా 33 జిల్లాల తెలంగాణ చేసింది ఇవాళ మన కేసీఆర్. పరిపాలనను ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. ఒక మన కల ఉండేది, సిద్దిపేట రైలు కావాలి, సిద్దిపేట జిల్లా కావాలి, సిద్దిపేటకు గోదావరి జలాలు కావాలనే కలను ఇలా మన బీఆర్ఎస్ పార్టీ నిజం చేసిందా లేదా అని గుర్తు చేస్తా ఉన్నా.
ప్రజల కోసం మాట్లాడితే అసహనానికి లోనై ఎదురుదాడులకు దిగుతున్నారని కాంగ్రెస్ పైన మాజీ మంత్రి హరీష్ రావు విరుచుకుపడ్డారు. ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు అమలుకు అసాధ్యమైన హామీలు ఇచ్చి పథకాలు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని ఆయన విమర్శించారు. 2 నెలల్లో 14,000 కోట్లు అప్పు చేశారు. ఇచ్చిన హామీల్లో 1-2 నామమాత్రంగా అమలు చేసి పార్లమెంట్ ఎన్నికల తర్వాత చేతులెత్తేస్తారని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్దిపేట నుండి మెజార్టీ తగ్గకుండా పనిచేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
సరే, ఈరోజు దురదృష్టవశాత్తు ప్రభుత్వం రాలేదు. అంత మాత్రాన మనం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజలు గొప్పవాళ్ళు, ప్రజల తీర్పును మనం శిరసా వహించాలి. పూల బాటలు చూసాం, ముళ్ళ బాటలు చూసాం, విజయాలు చూసాం, అపజయాలు చూసాం. అంతేగాని ఇవాళ కూడా మనం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. వాస్తవానికి మనకు రాష్ట్రం మొత్తంలో చూస్తే 1.8% ఓట్లు మాత్రమే తక్కువ వచ్చినాయి. మొత్తం తెలంగాణలో 4 లక్షల ఓట్లు మనకు వచ్చుంటే గవర్నమెంట్ మనది. అంటే మనమేమి ప్రజలు పూర్తిగా తిరస్కరించిన సందర్భంగా దగ్గర దగ్గరికి వచ్చి కొద్ది మెజార్టీతో మనం 1.8%తో ఇలా ప్రభుత్వాన్ని కోల్పోయాం. చరిత్రలో మన దక్షిణ భారతదేశంలో మూడోసారి ఏ ప్రభుత్వం రాలే. ఈసారి మనం తెచ్చుకుంటామేమో, హ్యాట్రిక్ కొట్టి రికార్డ్ సృష్టిస్తామో అని అనుకున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ తీరు ఎట్లుందంటే ఆనాడు ప్రచారంలో అబద్ధాలు, నేడు పాలనలో అసహనం. ఎవరన్నా అడిగితే ఏం మాట్లాడుతున్నట్టు కదా, ఆనాడు ప్రచారంలోనేమో అన్ని గోబెల్స్ ప్రచారం చేసింది.